పత్రికా సోదరులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు MRPS మొదటి ఉద్యమకారుల పత్రికా సమావేశానికి విచ్చేసిన మీ అందరికీ కూడా స్వాగతం పలుకుతూ, నిన్ననే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు మాదిగ ఎమ్మెల్యేలు, మంత్రి దామోదర రాజనరసింహన్న గారు మరియు తెలంగాణలో ఉన్న అన్ని మాదిగ సంఘాలు నిన్న అసెంబ్లీలో సమావేశమై దాదాపుగా 1000 మంది నాయకులతోన అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారిని సన్మానించుకోవడం జరిగింది, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సన్మానించుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా వచ్చే నెలలో 20 లక్షల మందితోన ఎస్సీ కులాలు 59 కులాల నాయకత్వంలో భారీ మెగా సన్మాన సభ కాంగ్రెస్ ప్రభుత్వానికి మరియు రాహుల్ గాంధీ గారికి, ఈ వర్గీకరణ చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మెగా సన్మానం చేయడం కోసం తెలంగాణ రాష్ట్రంలోని అన్ని సంఘాలు 59 కులాల సంఘాల అందరం కూడా ఎస్సీ వర్గీకరణతోన సంతోషంగా ఉన్నాము అనే దాన్ని ఒకవైపు తెలంగాణలో ఉన్న దళితులందరూ కూడా సంతోషంగా ఉంటున్న సమయంలో నిన్ననే ఇదే సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో MRPS ఏకైక నాయకుడు, వ్యవస్థాపక అధ్యక్షులు, ఆయన వ్యవస్థాపక అధ్యక్షుడే, కింద మాత్రం ఎవరు లేరు. ఒక 20-25 వయసు సంవత్సరం ఉన్న విద్యార్థులు, డిగ్రీ విద్యార్థులు, చదువుకుంటున్న విద్యార్థులకు సంఖకు డప్పేసి సంబరాలు, ఆయనకు పాలాభిషేకాలు కార్యక్రమాన్ని చేయిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. దీనిపైన ఆయన నిన్న ముఖ్యమంత్రి గారిపై కొన్ని కామెంట్లు చేసిండు. అదే రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం పైన కామెంట్లు చేసిండు. దామోదర్ రాజనరసింహ గారి పైన కామెంట్లు చేసిండు. వాటిపైన మా అన్ని జిల్లాల నుంచి ముఖ్య నాయకులు యొక్క అత్యవసర ప్రెస్ మీట్ కనుక వచ్చేసిండ్రు. వాళ్ళు ముందు వాళ్ళ రెండు మాటలు మాట్లాడతారు ఒక్కొక్కరు అని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తూ, ఇప్పుడు వరంగల్ జిల్లా.